అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు ఈ నంబర్ రాసి జేబులో పెట్టుకోండి. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. మరి ఇంతకు వృషభ రాశి వారు రాసి పెట్టుకోవలసిన ఆ సంఖ్య ఎంత? మరి అలా ఆ సంఖ్యను రాసి పెట్టుకోవటం వల్ల వారికి ఎలా కలిసొస్తుంది? మరి ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి గురించి మనం చూసినట్లయితే కనుక వృషభ రాశి వారు చాలా మంచి దారుఢ్యం కలిగినటువంటి శరీరంతో ఉంటారు. బలంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు కష్టపడతారు. వాళ్ళు కష్టపడ్డా కూడా ఎదుటివారు ఇబ్బందులు పడకూడదు అని చెప్పేసేసి కుటుంబం కోసం, ముఖ్యంగా వారి యొక్క బంధాల కోసం కష్టపడడం అనేది ఈ వృషభ రాశి వారికి ఉన్నటువంటి అలవాటు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారు మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్యామిలీ కోసం ఎక్కువగా పాటు పడుతూ ఉంటారు. పాటు పడుతూ ఉంటారు అనే దానికంటే కూడా వారు ఎక్కువ శాతం కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకునే పనిచేస్తారు. వీళ్ళు కష్టపడేది కుటుంబం కోసమే. వాళ్ళు ఎప్పుడూ ఏం ఆలోచిస్తారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వాళ్ళకి ఇది తక్కువ కాకూడదు, ఏది తక్కువ లేకుండా ఉండాలి అనేసేసి ఎక్కువగా ఆలోచిస్తూ కష్టపడి అదంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారు. వృషభ రాశి వారు డబ్బు, సంపద, హోదాను ఇష్టపడతారు. వ్యాపార విషయాల్లో రాణిస్తారు. ఆధిపత్య లక్షణం, స్థిరమైన స్వభావం వీళ్ళకుంటుందన్నమాట. రొటీన్లో మార్పులని ఇష్టపడరు. సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటారు. పెద్ద గుంపుకు భరోసాగా ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే లీడింగ్ క్వాలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ వీళ్ళలో ఎక్కువ ఉంటాయి. ఈ వృషభ రాశి వారు ఒకసారి నిర్ణయించుకుంటే సాధించే వరకు వదలరు. వృషభ రాశి వారు తమకు కావలసిన వాటిని పొందడానికి ప్రయత్నిస్తారు. సంతోషంగా ఓదార్పునిచ్చే విషయాల్ని ఇష్టపడుతూ ఉంటారన్నమాట. వీరి స్వభావంలో చాలా అంతర్ముఖులు. అంతేకాకుండా చాలా వరకు వీళ్ళని నమ్మొచ్చు అనమాట. ఈ రాశి వ్యక్తుల మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించొచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు మనం చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో పర్టిక్యులర్గా ఉంటారు. ముఖ్యంగా కొన్ని నమ్మకాల విషయంలో ఈ వృషభ రాశి వారు పర్టిక్యులర్గా ఉంటారు. అదేంటంటే మీరు ఇలా చేస్తే మీకు బాగుంటుంది అని కానీ, లేకపోతే మీరు ఇలా చేయటం వల్ల మీకున్న కష్టాలు తీరుతాయని కానీ ఎవరైనా చెప్పారనుకోండి, ఖచ్చితంగా నమ్ముతారు. అవి నమ్మడమే కాదు, వాటిని పాటించి వాటికి తగ్గ ప్రతిఫలాన్ని కూడా పొందుతారన్నమాట. సో వృషభ రాశి వారి కోసం ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని చెప్పుకోబోతున్నాం.
సంఖ్యాశాస్త్రం చాలా వరకు కూడా అన్ని రాసుల్ని ప్రభావితం చేస్తుంది. ప్రతి రాశికి కూడా ఒక సంఖ్య అనేది పరిగణించబడి ఉంటుంది. మరి అలాంటి సంఖ్యాశాస్త్రం ప్రకారమే కానివ్వండి, జాతక ప్రకారమే కానివ్వండి, వృషభ రాశి వారు కనుక ఒక అంకెను రాసి, అంటే ఇప్పుడు మనం చెప్పుకునే రీతిలో దాన్ని రాసి వారి దగ్గర ఎప్పుడూ దాన్ని క్యారీ చేశారంటే వాళ్ళకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం విజయాన్ని సాధించాలి అనే ఆలోచన, కోరిక ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటుంది. అలాంటి ఆలోచన, కోరిక కలిగినటువంటి వారు దాన్ని పొందడానికి, అంటే మనం విజయం సాధించాలి అనేటటువంటి కోరికను నెరవేర్చుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడి ఎలా అయినా సరే విజయాన్ని సాధిస్తారు. అలా సాధించే వారిలో ఒకరు ఈ వృషభ రాశి వారని చెప్పుకోవచ్చు. చాలా చాలా హై క్వాలిటీస్ ఉంటాయన్నమాట ఈ విషయంలో మాత్రం వాళ్ళకి. అంటే ఏంటి, అనుకున్నది సాధించటానికి ఎంత కష్టమైనా పడతారు, ఎలాంటి ఆలోచనైనా చేస్తారు, చాలా తెలివిగా వ్యవహరిస్తారు, ఎవరి సహాయమైనా తీసుకుంటారు. అలా అని వంగి దండాలు పెట్టడం, వాళ్ళకి ఏదంటే అది చేయటం లాంటివి చేయరు. చాలా మృదు స్వభావులు, కోపం వస్తే వీళ్ళని అసలు పట్టుకోలేం. సో అలాంటి వృషభ రాశి వారికి ఒక సంఖ్యను రాసి, అంటే ఒక నంబర్ని రాసి జేబులో పెట్టుకోవటం వల్ల వాళ్ళ వ్యాపారం అనేది చాలా బాగా వృద్ధి చెందుతుంది. మరి ఈ వృషభ రాశి వారు ఏ అంకెను రాయాలి, ఎలా రాయాలి, ఎలా రాసి వాళ్ళ జేబులో పెట్టుకోవాలి అనేది చూసేద్దాం. వృషభ రాశి వారు చేయవలసింది ఏంటంటే, ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలా పూజ చేసేటప్పుడు ఒక తెల్లని కాగితాన్ని, చదురపు కాగితం అంటే స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి కాగితాన్ని తీసుకోండి. ఆ కాగితం ఎంత సైజు ఉండాలి అంటే జస్ట్ మీ బొటన వేలు, చూపుడు వేలు ఓపెన్ చేసి పెడితే ఎంత సైజు ఉంటుంది అంత సైజులో ఉండాలన్నమాట. ఆ స్క్వేర్ షేప్లో ఉండేటటువంటి పేపర్. బొటన వేలు, చూపుడు వేలు, మిగతా 4 వేళ్ళని మడిచిపెట్టండి. బొటన వేలు, చూపుడు వేలు ఇలా పట్టుకుంటే, అంటే ఎల్లాకారంలో పట్టుకుంటే ఎంత అయితే హైట్ వస్తుందో ఆ హైట్ అదే విడ్త్లో మనం పేపర్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆ పేపర్కి చక్కగా మధ్యలో పసుపు, కుంకుమ, మీరు చక్కగా పసుపు రాసేసి రౌండ్గా దానిపైన కుంకుమను పెట్టండి. పెట్టేసిన తర్వాత 4 వైపులా కూడా చక్కగా మీరు పసుపు కుంకుమ రాసేసుకోండి. బొట్లు పెట్టుకుంటాం కదా అలా కార్నర్స్కి పెట్టేసిన తర్వాత దాని మీద 9 అనేటటువంటి నంబర్ని రాయండి. మీ ఇష్టం, మీరు ఈ మిగతా వైట్ ఎక్కడైతే ఉందో ఆ వైట్లో ఎక్కడైనా రాసుకోవచ్చు అనమాట. అంటే 4 వైపులా పసుపు కుంకుమ బొట్టు కింద మనం కార్నర్స్కి పెట్టేసాం, మధ్యలో పసుపు రాసుకుని దానిపైన కుంకుమ పెట్టేసుకున్నాం. ఈ 9 అనే నంబర్ని ఎక్కడైనా రాసుకోవచ్చు. మామూలుగా 9 ఎలా రాస్తాం? ఒక రౌండ్ డీని మనం తిరగవేస్తే ఎలా ఉంటుంది? ఒక రౌండ్ రాసి దాని పక్కనే ఒక గీత పెడతాం. అలా కాకుండా మనం 9 మరొకలా రాస్తాం. ఎలా అంటే చక్కగా క్రింద నుంచి సర్కిల్ గీసి పైకి వచ్చిన తర్వాత దాన్ని ఆ లైన్కి యాడ్ చేస్తాం. అంటే ఒక రకంగా 6 తిరగేసినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి 9ని రాసుకోవాలి. అలా రాసిన తర్వాత ఈ 9 అనే నంబర్ని చక్కగా ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని ఏం చేయాలంటే జస్ట్ నాలుగే నాలుగు మడతలు వేయాలి. అంటే దాన్ని నిలువుగా ఒక మడత, అడ్డంగా ఒక మడత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని తీసుకొచ్చి మీరు పూజలో పెట్టండి. పూజలో పెట్టేటప్పుడు మీరు పేపర్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. మీరు పూజ చేసేటప్పుడు అక్షింతలు, అమ్మవారి మీద వేసే పువ్వులు అవి చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఆ పేపర్ మీద వేసి అలా ఉంచేసుకోండి. సాయంత్రం వరకు అలాగే ఉంచేయండి అమ్మవారి పాదాల దగ్గర. సాయంత్రం ఆ పేపర్ని మడిచేసి మనం చెప్పుకున్నాం కదా 4 మడతలు వేసుకుని దాన్ని మీ పర్సులో పెట్టుకోండి. ప్రతిరోజు మీ పర్సులో ఈ నంబర్ 9 నంబర్తో ఉన్నటువంటి ఈ పేపర్ అనేది క్యారీ చేసుకోవాలి. కంపల్సరీ క్యారీ చేయాలన్నమాట. అలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే 9 అనేది పరిపూర్ణమైన సంఖ్యగా చెప్పుకోవచ్చు. ఈ 9 సంఖ్యను మీరు రాసి పెట్టుకోవటం వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. అంతేకాదండి, ఇంకా చెప్పాలి అంటే ఈ 9 సంఖ్యను మీరు రాసి పెట్టుకోవటం వల్ల విజయం మిమ్మల్ని వరిస్తుంది. 9 సంఖ్యని గీత గీసి పక్కన ఒక సర్కిల్ గీయండి అని చెప్పి నేను చెప్పలేదు. పూర్తిగా క్రింది నుంచి పైకి 6ని తిరగేసినప్పుడు ఎలా ఉంటుందో అలా రాసుకోమని చెప్పాను. ఎందుకంటే విజయం అనేది మీకు ఖచ్చితంగా వరించాలంటే ఇలానే 9 సంఖ్యను రాసుకోవాలి. ఇలా రాసి పెట్టుకున్న ఈ 9 సంఖ్య ఈ పేపర్ మీ దగ్గర ఉన్నంత వరకు కూడా మీకు విజయమే వస్తుంది. డబ్బు ప్రవాహంలో వస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా అందులో మీకు డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు. అంటే ఇప్పుడు మీరు నేను కోట్లు అనుకున్నాను కదా, కోట్లు వచ్చి పడిపోవాలి అలా కాదు. మీరు ఏదైతే ప్రతిఫలంతో ఇంత ప్రతిఫలం రావాలి నాకు అని చెప్పి పనిచేస్తూ ఉంటారో ఆ ప్రతిఫలం అనేది మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీకు ఆ ఫలితం అనేది వస్తుందన్నమాట. చేసే వ్యాపారంలో లాభాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా నష్టపోకుండా ఉండగలుగుతారు. అర్థమైందా? అలా నష్టపోకుండా ఉండాలి అంటే ఈ 9 సంఖ్యను పేపర్ మీద నేను చెప్పినట్టుగా రాసి మీ జేబులో పెట్టుకుని క్యారీ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బుకి ఎట్టి పరిస్థితుల్లోనూ లోటు ఉండదు. మగవాళ్ళైతే పర్స్లో పెట్టుకోండి. ఆడవాళ్ళు కూడా హ్యాండ్ బ్యాగ్స్ క్యారీ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోండి. లేదంటే ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఫోన్ పౌచ్లో డబ్బులు మాత్రం ఎప్పుడు పెట్టకండి. ఫోన్ పౌచ్లో ఇలా పేపర్ పెట్టుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు, పెట్టుకోవచ్చు. సో చూసారు కదా వృషభ రాశి వారు క్యారీ చేయవలసినటువంటి నంబర్ ఏంటి, అలా క్యారీ చేయడం వల్ల వాళ్ళకి వచ్చేటటువంటి లాభం ఏంటి అనే విషయాలను. మరి మీది వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.